మీ పేరు?
రామకృష్ణ.
ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఏ పార్టీ వస్తే మంచిగా ఉంటుంది అనుకుంటున్నారు?
నవీన్ యాదవ్ రావాలా.
ఎందుకన్నా?
ఇది ఇంతకు ముందు కూడా రెండు మూడు సార్లు పోటీ చేశాడు ఆయన, గెలవలేకపోయాడు. ఈసారి కంపల్సరీ గెలిపియాలని మాకు పట్టుదల.
మీరు పార్టీని చూసి చేస్తున్నారా లేకపోతే క్యాండిడేట్ చూసి చేస్తున్నారా?
లేదు, పార్టీని బట్టి. పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ మంచి పనులు చేస్తుంది. అది పది సంవత్సరాలు బట్టి ఏం చేయలేదు టిఆర్ఎస్, దానివల్ల దీనికి సపోర్ట్ చేస్తాం.
ఇంకొకటి, చాలా మంది రౌడీ షీటర్ కి టికెట్ ఇచ్చినారా అంటారు.
ఒట్టి మాటలండి, ఒకటి సీట్లు ఎవరు కొట్టేశారు?
నవీన్ యాదవ్ రౌడీ షీటర్ అంటారు.
అవన్నీ ఒట్టి మాటలు. ఇప్పుడు ఇప్పుడు మేమున్నాం ఫ్రెండ్స్, ఎవరో గబుక్కుని వచ్చి ఏదో మేము నాది వైజాగ్, గబుక్కుని వచ్చి ఎవరో రూబాబు చేస్తారు ఇక్కడ వాళ్ళు. అలాంటప్పుడు చెప్తేప్పుడు వస్తారు, బ్యాచ్ పది మంది కానీ ఐదు మంది వస్తారు. ఏంటమ్మా ఇక్కడ గొడవ, వెళ్ళిపోండి, ఎవరు దారి వాళ్ళు వెళ్ళిపోండి అని తిడతారు అంతే. వాళ్ళు రగడి వచ్చి పెట్టి ఎవరు పట్టారు కొట్టిన గట్ట తిప్పాటికి ఎప్పుడో లొల్లు లొల్లు అయిపోతుంది. అదేం లేదు, చాలా మంచోడు. వాళ్ళ నాన్న ఉన్న కాడి నుంచి కూడా, శ్రీశైలం యాదవ్ ఉన్న కాడి నుంచి మంచి పర్ఫెక్ట్. ఇక్కడ సెంటర్ లో ఏ గొడవలు లేవు. ఎక్కడ ఏదో చిన్న చిన్న జరుగుతాయి, అవి ఎక్కడ ఉంది పల్లెటూరు అంటే లేదా పంచాయతీలు చేసుకునేది, పలానా వాడు ఇది చేస్తున్నాడు, అది చేస్తున్నాడు, అదే లేదు. ఈసారి కంపల్సరీ గెలిపియాలని మేము కోరుకుంటున్నాం. అసలు చాలా మంచోడు. ఆ రేవంత్ రెడ్డి కూడా మాకు ఎప్పటి నుంచో ముప్పై సంవత్సరాల పాటు పరిచయం. మా టీడీపీ గవర్నమెంట్, మాది టీడీపీ క్యాండిడేట్. జూబ్లీహిల్స్ లో ఇక్కడ నుంచి కరెక్ట్ గా నేస్తే ఫిలిం నగర్ వరకు టీడీపీ, కృష్ణానగర్ నుంచి జూబ్లీహిల్స్ వరకు మొత్తం టీడీపీ. కరెక్ట్ గా ఓట్లు పడితే ఎక్కడికి వాళ్ళు మొత్తం టోటల్ ఇరవై ముప్పై వేలు మెజారిటీతో గెలాలని కోరుకుంటున్నాం. టీఆర్ఎస్ ఏం చేసిందా? పది సంవత్సరాలు బట్టి వచ్చింది, ఎక్కడ రోడ్డు బాగు చేసిందా? ఏం చేసింది చెప్పు? ఇల్లు కట్టిన ఇల్లు ఇవ్వలేదు తెలుసా? అది అలా దాచిపెట్టుకున్నారు. ఒక్కొక్కడికి ముప్పై నలభై ఇల్లు దాచుకున్నారు అమ్ముకోవడానికి. అప్పుడెప్పుడో ఇందిరమ్మ ఇచ్చిన ఇల్లు మొన్న మాకు సెలక్షన్ అయినాయి లింగంపల్లి దగ్గర ఏదో లోపల ఊరు తెలుసా? మా బ్యాచ్ అందరికీ తెలుసు, నేను వంద మందికి మా షూటింగ్ వాళ్ళు అంత పర్ఫెక్ట్ గా ఉంది. ఈసారి మాత్రం నవీన్ యాదవ్ కంపల్సరీ గెలుస్తాడు, గెలాలని కోరుకుంటున్నాం.